అమెకనా మంది ముట్టి నా మొదట దినాలు లోకల కన్నముందు పుట్టిన వేములవాడ సకంపాత్రేది చరి చౌతరేకి నాకిర్తే జోర్మమ్మ కిర్తే వల్లమ్మ కిర్తే పోషమ్మ మేడలమ్మ సత్రం చేసిన పక్కన வருஷம் நான் தமிழ்ந்து தேர் கொள்ளுமேனா சோழரே ஒருவரான சொல் சமய வார்த்தான் காலன் பகுரன் జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కరకు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై ముగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావడానికి అంత జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరైన సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యధికలను జరిగిన ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది

గోరాలే ముఖ్యమైనవి మీ పూజకి ఈ పూజలో గోరాలు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించారు అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి మీ ముఖ తరహా తెలియజేస్తే ఆనందపడతాం కావాలి சிலரானே பரவாலே தான் ಸಂತೋಷங்க ஆனந்தัง கலந்துకునేদিনই இல்லை거든 सारा संतोषी వీళ్ళు ஆறு சரியாம இல்லட்டுണ്ടി சால்லேハ மாத்துக்கு పెట్టుకోconde பாலக सारा संतोषी பச்சினால இப்ப எத்த பச்சினாய் எப்பயே செஞ்சாங்களானே பாळ வெச்சினா பாரிக்கல் வெச்சனரானே ಸಂತೋಷங்க ஆனந்தัง వరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతి కరోనటువంటి గాను ఏ విధంగా కొడతాయి గండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామల ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వారందరిని ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయటండి సమృద్ధిగా ఉన్నాయి ఎటువంటి లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండని మాట ఎటువంటి అని పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్ళు నేను తప్పకుండా మీ కోరిక తీర్చడానికి ఉన్న వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి ఎంత కోరుకుంట మీరు కోరుకోండి అమ్మా నీ ఆశీర్వాద ఉన్నంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొడుకు చిన్న సంశయం ఏమిటంటే ఏనాడు నన్ను బాట కట్టాలని కాదమ్మా దిన దిన ప్రబానై ఈనాడు గొంతలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం గొంతులు నలభై ఎనిమిది గంటలు ఎడతెలుపు లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు కరణారాలు కర్రలు అన్ని సమర్పించుకొని మీ తృప్తిని తెలియదే మనం వేడుకుంటున్నారు తల్లి రావాలంటే ఆ మాత్రం కష్టం లేకుంటే ఎట్లా బాలి కాపాడేది కూడా నేనే కదా ఎటు ది మీరు కష్టం లేకుంటా ఉంటే మీరు అయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషం కదరు ఏమి తెచ్చినా కానీ పలహారు తెచ్చిన పండు తెచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చినా మౌనం తెచ్చినా

నా రూపాయలు మట్టుకు పెట్టండి మీరు కానీ ఆశీర్వాదములు దాస్తాడు నీ ఆజ్ఞగా భావించి కెట్టగందరూ ఆలయానికి సంబంధించిన కెట్టగందరు దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆరాధ్య నుంచి వచ్చిన కెట్టలో ముందు వాళ్ళందరూ ఆ దానికి సమర్పించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం మీ యొక్క ఆజ్ఞే మాకు తక్కువైంది తల్లి బలాన్ని దాన్ని పరిపూర్ణం చేసుకొని నేను తృప్తిపడి మీ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏదైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు తల్లి ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా మేము

వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరు ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా ఎక్కువ చేసుకున్నారనుకుంటున్నారు పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పంటలు ఇది వరకు రాక మీరు పండించలేరు కాదు బాలక ఔషధం ఇచ్చలేరు మించి ఔషధాలు మీరు ప్రయోగిస్తున్నారు మీరు దాని వల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్లయితే చేశాము ఆ బలితో మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అమ్మా కోరుకున్నటువంటి నైవేద్యాన్ని కంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా కూలి జరిగింది అందరూ విధంగా కూలి జరిగింది తల్లి ఆశీర్వాదం బాగా ఇస్తాడు ఆ కను ఎవరికి వయసు కొట్టండి వయసు వేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ మా నిద్ర కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు இருக்கும் போது அவர்கள் சந்தோஷம் காரணம் என்று கொண்டேன். நீயே போரை நட்டு நீர் We'll be right back.